రాజకీయంగా ఎన్నో వివాదాలకు కేంద్రమైన razakar సినిమా మొత్తానికి ఈ వారం విడుదలైంది. అది ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. 1947లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చినా తెలంగాణకి మాత్రం రాలేదు. నిజాం ఉక్కిపిడికిల్లో నలిగిపోయిన తెలంగాణ razakar అనే మతపిచ్చి పట్టిన నిజాం సైన్యం చేతిలో రక్తసిక్తమైంది. ముఖ్యంగా హిందువులు చాలానే బాధలు అనుభవించారు. ఇటుపక్క నిజాం భారతదేశంలో చేరనని, తాను సొంతంగా తుర్కిస్తాన్ అనే ఒక దేశం రూపొందించుకుంటానని ఆ ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. కానీ భారత కేంద్ర గృహమంత్రి అయిన సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆ ప్రయత్నాల్ని సాగనివ్వడు. చివరికి ఎలా తెలంగాణను భారతదేశంలో పోలీస్ చర్య ద్వారా కలిపాడు అనేది మిగతా కథ. చరిత్రలో ఎక్కడా కానరాని కథ ఇది. పోనీ బుక్స్ చదువుదాం అనుకున్నా ఈ రజాకారుల గురించి పెద్దగా మనకి బుక్స్ కూడా దొరకవు. తెలంగాణ ఆత్మగౌరవం నినాదంతో అధికారంలోకి వచ్చిన ఒక పార్టీ మరకలకి భయపడి తెలంగాణ విమోచన దినాన్నే జరపడం మానేసింది. పక్కా మతోన్మాదంతో రజాకారులు హిందువులపై చేసిన దురాగతాలు, దుశ్చర్యలు కళ్ళతో చూడలేనివి, నోటితో చెప్పలేనివి. ఈ పిశాచులు చివరికి స్త్రీలను, పసిపాపలను కూడా వదల్లేదు. ఈ రకమైన హింసాకాండ బహుశా ప్రపంచంలోనే ఎక్కడా జరగలేదేమో. ఒక ఫ్రెంచ్ విప్లవాన్నే తీసుకుంటే ఎంతోమందిని తల తెగేటట్లు ఒక ఇనుప పరికరాన్ని వాడేవారు. హిట్లర్ కాలంలో యూదులను గ్యాస్ ఛాంబర్లో తోసేసేవారు. కానీ అవన్నీ ఈ రజాకారుల దురాగతాల ముందు దిగదుడుపు. ఈ సినిమాలో దర్శకుడు యార్ల సత్యనారాయణ మొహమాట పడకుండా ఆనాడు రజాకారులు చేసిన దుశ్చర్యలను కళ్ళకు కట్టినట్లు చూపించాడు. సినిమా మొదలవుతూనే వెంటనే కథలోకి వెళ్ళిపోతుంది. ఇక అక్కడ నుండి జరిగే సంఘటనలకు కళ్ళలోంచి నీరు రాని వారు బహుశా అరుదుగా ఉంటారు. ఫస్ట్ హాఫ్ అంతా హై ఎమోషనల్తో సాగుతుంది. సెకండ్ హాఫ్లో కేంద్రం తెలంగాణపై జరిపిన పోలీస్ చర్య, దానికి అక్కడ ప్రజలు సహకరించడంతో లాంటి సన్నివేశాలతో సినిమా ముగుస్తుంది. సినిమాలో ప్లస్ పాయింట్లు చాలానే ఉన్నాయి. సినిమాలో చూపించిందంతా నిజంగా చరిత్రలో జరిగిందే. ఇక ఇంద్రజ, అనసూయ, వేదిక, బాబీ సిన్హా మొదలైన వారంతా కూడా బాగా నటించారు. సినిమా పరంగా కొన్ని మైనస్లు కూడా ఉన్నాయి. సినిమా అంతా ఎపిసోడ్స్ పరంగా సాగుతుంది. కథ మొత్తాన్ని లీడ్ చేసే పాత్రలు అంటూ ఏమీ లేవు. అందువలన ప్రేక్షకులు కాస్త కన్ఫ్యూజ్ అవుతారు. అంతేకాకుండా ఆనాడు తెలంగాణలో పనిచేసిన ఆర్య సమాజ్, హిందూ మహాసభ, స్టేట్ కాంగ్రెస్ల గురించి ఇంకాస్త వివరంగా చూపించాల్సింది. అంతేకాకుండా మరకలు అంటే గాంధీ, నెహ్రూలకు ఎంత ఇష్టమో తెలంగాణలో హిందువుల కష్టాలకు వారి స్పందన ఏమిటి అనేది కూడా వివరంగా చూపించాల్సింది. టెక్నికల్గా కూడా సినిమా చాలా బాగుంది. పాటలు, బీజిఎం చాలా బాగున్నాయి. ఆర్ట్ వర్క్ మాత్రం అద్భుతంగా ఉంది. ఆనాటి తెలంగాణను మన కళ్ళకు కట్టినట్లు చూపించారు. ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ కూడా బాగానే ఉన్నాయి. నేను ఈ సినిమాని తెలంగాణలో ఉన్న వాళ్ళకి అలాగే మన తెలుగు వారందరికీ కూడా రికమెండ్ చేస్తున్నాను. ఈ సినిమాకు నేను ఇస్తున్న రేటింగ్ 3.5 out of 5.